ఒకే రోజు ఉత్తమ స్త్రీకి ఉండవలసినటువంటి గుణాలు అనేటువంటి ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. అందులో ఒకటి, నాయకత్వంలో దెబోరాలా ఉండాలి. ఎలా ఉండాలి? నాయకత్వంలో దెబోరా. ఈ విషయం బైబిల్లో న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయంలో ఆ చాప్టర్ నుంచి జీవితం స్టార్ట్ అవుతుంది. దెబోరా ఎలాంటి నాయకత్వం వహించింది? కాబట్టి ఈ రోజుల్లో రచ్చబండ దగ్గర తీర్పులు ఎలా అయితే తీరుస్తారో, ఆ రోజుల్లో న్యాయాధిపతులలో ఒక స్త్రీగా ఈ దెబోరా అనేటువంటి స్త్రీ రచ్చబండ దగ్గర కూర్చొని తీర్పులు తీర్చినట్టుగా నాలుగో అధ్యాయంలో ఐదో అధ్యాయం మనం చదివినప్పుడు ఈ విషయం మనకి అర్థమవుతుంది. అలాగే రెండవదిగా నమ్మకంలో రూతులా ఉండాలి. రూతు గ్రంథం అంతా చదివితే ఎంత నమ్మకంగా ఉందో రూతు అనేది మనకు అర్థమవుతుంది. ఆమె జీవితం అంతా తెరచిన పుస్తకంలా ఒక అన్యురాలైనప్పటికీ రూతు ఒక అద్భుతమైనటువంటి మరి పాత్ర పోషించినట్టుగా నమ్మకత్వం ఎక్కడికి తీసుకెళ్ళిందంటే యేసుక్రీస్తు వంశావళిలో తీసుకెళ్ళిందండి. ఈ రూతు గ్రంథం చదివినప్పుడు ఈ రూతును గురించినటువంటి బయోడేటా అంతా మనకు మత్తయి సువార్త యేసుక్రీస్తు వంశావళిలో కనబడుతుంది. అలాగే పిల్లలను దేవునికి ఇవ్వడంలో హన్నాలా ఉండాలి. హన్నా హన్నా చరిత్ర ఎక్కడ ఉందంటే మొదటి సమూయేలు గ్రంథం ఒకటి రెండు అధ్యాయంలో హన్నా చరిత్ర రాయబడింది. ఆమె యొక్క మరి గుడ్రాలుగా సమాజం చేత అత్యంత భయంకరంగా మరి అవమానపడుతున్నటువంటి స్త్రీ. అంత భయంకరమైనటువంటి స్థితిలో ఆమె దేవునికి ప్రార్థన చేసింది. ఆలయంలోకి వెళ్ళింది, కన్నీరు కార్చింది. ఆమె ఆమె వారు దేవుడు విన్నాడు. ఆమె ఒక మొక్కుబడి చేసుకుంది, నాకు గనక పిల్లల్ని ఒక బిడ్డనిస్తే కనుక ఆ బిడ్డను నేను ఎక్కడ తీసుకెళ్తాను, నీ మందిరానికి తీసుకెళ్లి నీకే నేను సమర్పిస్తానని తన మొక్కుబడి చేసుకున్నట్టుగానే ఈ యొక్క అన్న జీవితంలో మనం చూడగలుగుతాం. అంటే పిల్లలు దేవునికి ఇవ్వడంలో ఒక చక్కటి పాత్ర పోషించింది ఈ హన్న.
తర్వాత పట్టుదల సాధించడంలో ఎస్తేరు అనేటువంటి ఒక స్త్రీ మనకి బైబిల్ చరిత్రలో కనబడుతుంది. ఆమె పేరు మీదగానే ఎస్తేరు గ్రంథం అనేది వ్రాయబడింది. ఆ రోజు యూద జాతికి అంతటికి వచ్చినటువంటి ఆపద నుంచి ఆమె వాళ్ళని రక్షించింది, పట్టుదలతో సాధించింది. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను రాజు సముఖానికి వెళతాను, వెళ్ళి రాజు యొక్క మనసు నేను మారుస్తాను, రాజు శాసనాన్ని కూడా నేను మారుస్తానని పట్టుదలతో ఈ ఎస్తేరు అనేటువంటి ఈమె సాధించింది. అలాగే ఐదవ ఐదవ స్త్రీ ఎవరంటే అబిగయిలు. దేవుడు ఉగ్రతను తప్పించడంలో ప్రముఖ పాత్ర వహించింది. ఈ విషయం సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయంలో మనకి ఈవిడ స్టోరీ రాయబడింది. ఇతను ఈమె భర్త పేరు నాబాలు, మొదటివాడు. అందుకే దేవుని యొక్క కోపానికి దావీదు గారి యొక్క చర్య విషయంలో ఇతని బిహేవియర్ బాగోదు. ఇక వెంటనే ఈ దావీదు యుద్ధాన్ని సరపడానికి పూనుకున్నప్పుడు అబిగైలు ఏం చేస్తాడంటే రాజు యొక్క కోపాన్ని అక్కడ ఆ ఆ దేవుని నుంచి వచ్చేటువంటి ఆ ఉగ్రతని ఆమె చల్లార్చడంలో ప్రముఖ పాత్ర వహించినట్టుగా ఈ అబిగైలు చరిత్ర మనం చూడగలం. అలాగే నిందలు భరించడంలో మరియ మరియ జీవితం నిందల నిందల పాలైపోయింది. సువార్తల్లో మనకి కనబడేటువంటి ప్రముఖ పాత్ర ఎవరంటే మరియ జీవితం. కన్యగా ఉన్నటువంటి ఆమె ఇంకా వివాహం కాకుండాను వారు ప్రదానం చేయబడిన తర్వాత, యోసేపుతో ప్రదానం చేయబడిన తర్వాత మరియను పరిశుద్ధాత్మ శక్తితో కనే విషయంలో ఆమె ఎన్ని నిందలు భరించిందో మనకు తెలియదు. ఇక ఆ బిడ్డ యేసుక్రీస్తు పుట్టిన తర్వాత కానీ, ఆ బిడ్డ ఎదిగినప్పుడు కానీ, ఆ తర్వాత ఆయన సువార్తకు వెళ్ళినప్పుడు కానీ, ఇలా ప్రతి క్షణం ఆమె కుటుంబంలో నిందలు, సమాజంలో నిందలు ఎన్నో అనుభవించినట్టుగా ఆమె జీవితం మనకి కనబడుతుంది. అంటే ఒక ఉత్తమ స్త్రీగా బైబిల్ చరిత్రలో మనం చూడవచ్చు. ఇక మనం ఏడవది అన్న. హన్న వేరు, అన్న వేరు. కొత్త నిబంధనలో లూకా సువార్త రెండు ముప్పై ఆరులో ఈమె ఆషేరు గోత్రికురాలుగా చెప్పబడింది, పనుయేలు కుమార్తెగా చెప్పబడింది. జీవితాన్ని దేవునికి సమర్పించడంలో అన్న ప్రముఖ పాత్ర వహించింది. చాలా చిన్న మరి వివాహమైన కొద్ది రోజుల్లోనే భర్త మరణించినప్పటికీ ఆమె విధవరాలైంది. అరవై నాలుగు సంవత్సరాలు విధవరాలైంది, దేవుని పరిచర్య చేసింది, ఎందరో పరిశుద్ధులకు పరిచయం చేసినట్టుగా వారంతా తన జీవితాన్ని మొత్తాన్ని దేవాలయంలో సేవ చేయడానికి సమర్పించేసింది. ఏమండి? ఆ ఆ విషయం లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో రాయబడింది. ఇక మూడో పాయింట్, పశ్చాత్తాపంలో మగ్దలేని మరియా. ఈ మగ్దలేని మరియా ఎవరనుకుంటున్నారు? పరిసయ్యులు అనేటువంటి ఎక్కువ మంది చరిత్రకారులు ఏం రాశారంటే, ఒక పరిసయ్యుడు యేసుక్రీస్తుని భోజనానికి పిలుస్తాడు. పిలిస్తే ఎలాంటి మర్యాదలు చేయడు. అయితే ఒక పాపాత్మురాలు అత్తరు బుద్ధి తీసుకుని వచ్చి, ఆమె పేరే పాపాత్మురాలుగా రాయబడింది. ఆ ఊరి వారందరూ ఆమె అలాగే పిలుస్తారు. ఆమె అత్తరు గుడ్డు పగలగొట్టి యేసు పాదాలకు పోసి తన తల వెంట్రుకలతో తుడిచి కాళ్ళను ముద్దు పెట్టుకుంది. ఆవిడే ఈ మగ్దలేని మరియ అని చాలా మంది చరిత్రకారులు, బైబిల్ పండితులు చెప్పడం, వారి అభిప్రాయాలు వివరించడం అనేది మనకు జరిగింది. అయితే ఈమె ఆ జీవితాన్ని మనం ఆలోచించినప్పుడు వాళ్ళందరూ పాపాత్మురాలు, ఈమె ఎందుకు ముట్టుకోనిస్తున్నారు, ఈమె పాపాత్మురాలు యేసుక్రీస్తు తెలియదని శిష్యులు చదువు చదువుకున్నారు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చదువుకున్నారు. అయితే యేసు మాత్రం ఏమన్నారంటే, ఈమె తొందర పెట్టద్దు, ఈమె నా భూస్థాపన నిమిత్తం ఈ విధంగా చేసింది. పరిసయ్యుని పిలిచి, నేను ఇంటికి వచ్చినప్పుడు నా కాళ్లకు నీళ్ళు ఇవ్వలేదు, పండుగ ఇవ్వలేదు, ఆలింగనం చేసుకోలేదు, ముద్దు పెట్టుకోలేదు. కానీ ఈమె నేను వచ్చిన దగ్గర నుండి తన అత్తరు గుడ్డిని పగలగొట్టి నా పాదాలకు పోసి నా కాళ్ళను ముద్దు పెట్టుకుంది, తన తల వెంట్రుకలతో తుడిచిందని. ఈ సువార్త ఎక్కడైతే ప్రకటింపబడుతుందో ఈమె చేసింది కూడా ప్రకటింపబడుతుంది, ప్రశంసించబడుతుందని ఆమె గురించి యేసుక్రీస్తు వారు గొప్ప సాక్ష్యాన్ని ఇచ్చారు. అంటే ఉత్తమ స్త్రీగా బైబిల్ చరిత్రలో ఈమె కనబడుతుంది. ఆ తర్వాత తొమ్మిదవది ప్రకటించుటలో సమరయ స్త్రీ. ఆ యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మనకి ఈ స్త్రీ యొక్క పాత్ర మనకు కనబడుతుంది. ఈమె కూడా ఐదుగురు భర్తలు కలిగినటువంటి స్త్రీ. అయినప్పటికీ యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే తాను ప్రవక్త అని, మెస్సయ్య అని, రాబోయే క్రీస్తు అని ఎలా అయితే చెప్పబడిందో అది తెలుసుకున్నటువంటి ఈమె తన పాపాన్ని వదిలిపెట్టి ఊరిలోనికి వెళ్ళి తన ఊరి వారందరికీ కూడా సువార్త ప్రకటించడంలో ప్రముఖ పాత్ర వహించినట్టుగా ఒక స్త్రీ తన ఊరిన వారందరినీ రక్షించుకున్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. అలాగే దైవభక్తిలో లూదియ. అపోస్తలుల కార్యము పదహారు అధ్యాయంలో ఈమె లైఫ్ స్టోరీ మనకు కనబడుతుంది. ఈమె తుయతైర పట్టణస్థురాలు, ఊదారంగు పూలు అమ్ముకునేటువంటి స్త్రీ.
ఎక్కడో అపోస్తలులైన పౌలు సీలలు మరి సముద్రపు ఒడ్డున సువార్త ప్రకటిస్తున్నారని విని అక్కడికి ఏదో వ్యాపారంలోకి వెళ్ళినటువంటి ఈమె ఆమె హృదయం తెరుచుకునేటట్టుగా దేవుడి వాక్యం విన్నది. విన్న తర్వాత వారిని బ్రతుకులాడుతూ సేవకుని ఇంటికి తీసుకెళ్ళింది. తన ఒక్కతే కాదు, తన ఇంటి వారందరినీ కూడా రక్షణలోకి నడిపించిందిగా ఈ లూదియ అనేటువంటి స్త్రీ మనకి బైబిల్ చరిత్రలో కనబడుతుంది. ఉత్తమ స్త్రీగా ఈమె చరిత్ర రాయబడింది. అలాగే ఉత్తమ పురుషులు కూడా బైబిల్లో ఉన్నారు. ఒక నోవహు గారు కానీ, ఒక అబ్రహాం గారు కానీ, ఇస్సాకు గారు కానీ, అలాగే దావీదు గారు కానీ, సొలొమోను గారు కానీ, ఇంకా చాలా మంది దేవుని కోసం ఉన్నతమైనటువంటి జీవితాలు జీవించినట్టుగా బైబిల్ చరిత్రలో మనం చూడగలం. కనుక మనము కూడా మనకు దేవుడు రాసినటువంటి ఒక అద్భుతమైన మనుషులందరూ కూడా భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు రాయించినటువంటి ఒక మాట చూస్తే మనం ముగించుకున్నాం. ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం పదమూడవ వచనం. ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం పదమూడవ వచనం.
ఇదంతా వినిన తరువాత తేలిన ఫలితార్థం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి
ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితాంగం ఇది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనుచుండుటయే మానవ కోటికి విధి, ఇదే విధి.
నడుచుకొనుచుండుట మానవ కోటికి ఇదియే విధి.
మానవ కోటికి దేవుడు విధించే విధి ఏంటంటే మనుషులందరూ భయభక్తులు కలిగి ఉన్నారు. పురుషులేంటి, స్త్రీలేంటి, పిల్లలేంటి, పెద్దలేంటి, ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తులో భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు చెప్పినట్టుగా ఈ జీవితాన్ని చక్కగా ముగించారు. అందుకే వాళ్ళు చక్కగా ముగించారు. దేవుడు చెప్పినట్టుగా వారు నడుచుకుని బైబిల్ చరిత్రలో లిఖితమయ్యారు. సువర్ణాక్షరాలతో వారి పేర్లు లిఖించబడ్డాయంటే మనం నమ్మాలి. మన పేర్లు కూడా జీవగ్రంథంలో రాయబడ్డాయి. ఎవరైతే బాప్తిసం పొందారో వాళ్ళ పేర్లు కూడా జీవగ్రంథంలో రాయబడ్డాయి. మన పేరు తురుగు పెట్టకుండా ఉండాలంటే మనము కూడా కడ వరకు నమ్మకంగా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకాలని దేవుడు సెలవిస్తున్నాడు. అటువారిగా మనమందరం ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.